ప్రయత్నం చేశారు. అంటే ఈ కార్యక్రమం మీరు పిల్లలు కాదు, మీ మనసు గొప్పది, మీ ప్రయత్నం మంచిది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, వాస్తవానికి రామయ్య గారికి రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘనంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత చేయాల్సి ఉండే. కానీ ప్రభుత్వం కానీ పెద్దలు చేయలేని పనిని మీరు చేశారు. అందువల్ల మీ ఆశయం గొప్పది. ఇకపోతే రామయ్య గారితో నాకు కూడా బాగా దగ్గర సంబంధమే ఉండేది. వారు మొక్కలు పెడుతూ పెడుతూ ఒకరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జానకమ్మ గారు, రామయ్య గారు సిద్దిపేటకు వచ్చారు. వారు వచ్చారని తెలిస్తే నేను పైకి పిలుచుకొని టిఫిన్ పెట్టినా, కలిసి భోజనం టిఫిన్ చేశాం. ఉదయాన్నే 8:30 9 o'clock tiffin చేసిన తర్వాత నాకు ఇన్ని విత్తనాలు ఇచ్చారు. అలా ఎక్కువ పండ్ల మొక్కలే ఉన్నాయి అందులో, అల్ల నేరేడు మొక్కలు విత్తనాలు, చాలా విత్తనాలు ఇచ్చి ఇవన్నీ అడవుల్లో చల్లించండి అని నాతో పాటు చల్లించి నాకు ఇన్ని విత్తనాలు ఇచ్చి వెళ్ళారు. అంటే ఆయన ప్రయత్నం ఎంత గొప్ప అంటే నిస్వార్థమైనటువంటి సేవ. పర్యావరణ ప్రేమికులు చాలామంది ఉంటారు, చాలామంది పర్యావరణం గురించి అనర్గళంగా ఉపన్యాసాలు ఇస్తారు, లేదా నాలుగు మొక్కలు పెడతారు, నాలుగు మంచి మాటలు చెప్తారు. కానీ జీవితం అంతా పర్యావరణానికి అంకితం చేసినటువంటి అతి కొద్ది మందిలో ఒకరు మన Vanajeevi Ramaiah గారు. Rare personality. నిజానికి ఆ విత్తనాల కోసం తనకున్న 3 ఎకరాల భూమిని కూడా అమ్ముకున్నాడు ఆయన. తనకుండే సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఆ భూమిని కూడా విత్తనాల కోసం, తన నమ్ముకున్న ఆశయం కోసం, ఆ సిద్ధాంతం కోసం అమ్ముకున్నాడు. నిజంగా జానకమ్మ గారిని కూడా మనం ఎంత పొగిడినా తక్కువే. ఆ జానకమ్మ కోఆపరేషన్ లేకపోతే ఆ భూమి అమ్మగలుగుతాడా? జీవితం అంతా మొక్కలు పెడుతూ రాష్ట్రమంతా తిరగగలుగుతాడా? అంటే నిజంగా రామయ్య గారి గొప్పతనం ఎంతుందో ఆ కృషికి సహకరించిన జానకమ్మకు కూడా మనందరం గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందే, వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాల్సిందే. జనరల్గా మనం అందరం కూడా మన పిల్లలు బాగుండాలంటే మంచి పౌష్టిక ఆహారం ఇవ్వాలి, లేదా ఇంకా పిల్లలు బాగా పెరగాలంటే ఇంకేదో హార్లిక్స్ ఇవ్వండి, బోన్విటా ఇవ్వండి, ఇంకేదో పాలు ఇవ్వండి, ఇంకేదో ఇవ్వండి, మంచి ఆహారం తినండి, ఇంకా ఇవ్వాలి. సో మనకు ఎంత మంచి ఆహారం తిన్నా మంచి గాలి దొరకకపోతే ఇవాళ మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మనం చూస్తా ఉన్నాం. అనేక నగరాలు, మహానగరాలు కూడా ఇవాళ ఖాళీ అయిపోతున్నాయి. ఢిల్లీ పోతే ఒక్కొక్కసారి అయితే రోజుల తరబడి పొగ మంచుతో కప్పేస్తుంది ఢిల్లీ. ఢిల్లీలో స్కూళ్ళకు సెలవులు, ఆఫీసులకు సెలవులు, అంటే పర్యావరణాన్ని కాపాడలేక నగరాలు మరి సెలవు దినాలు ప్రకటించే పరిస్థితులు చూస్తున్నాం. అలాంటి పరిస్థితి రాకముందు ప్రతి పౌరుల్లో కూడా మరి రామయ్య గారి ఆశయాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకోవాలి. ఇందాక బాలలత గారు, నరహరి గారు చెప్పినట్టు రామయ్య గారు మన మధ్య లేకపోవచ్చు, బట్ ఆయన ఆశయం గొప్పది. ఆ ఆశయాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత ఈ దేశ పౌరులది, రాష్ట్ర పౌరులది, అన్ని ప్రభుత్వాలది కూడా. నిజానికి కేసీఆర్ గారు కూడా రామయ్య గారి ఆలోచన విధానం అంటే ఆయన పర్యావరణ ప్రేమికుడు. ఖచ్చితంగా మన మంచి పర్యావరణం ఒక దేశంలో, ఒక రాష్ట్రంలో ఉండాలంటే 33% అడవులు ఉండాలి. కానీ తెలంగాణలో అది లేదు. అడవులు ఉన్నాయి కానీ అడవుల్లో మొక్కలు లేవు. అడవులన్నీ కిందికి పోయినాయి ఎప్పుడో. సో ఆ కార్యక్రమం తీసుకొని అడవుల పునరుద్ధరణ కార్యక్రమం ఒకవైపు, మరి అదేవిధంగా చెట్లు నాటడం ఇంకొక వైపు. అంటే అడవుల్లో కూడా చెట్లు నాటుతూ, ఇందాక సోదరి మన అన్నట్టు వానలు వాపస్ రావాలి, కోతులు వాపస్ పోవాలన్నట్టు ఆ అడవుల్లో పండ్ల వృక్షాలు పెట్టి, ఎందుకంటే ఇవాళ గ్రామాల్లోకి వచ్చి పంట పొలాల మీద కోతులు దాడులు చేస్తున్నాయి, గ్రామాల్లో ప్రజల మీద దాడులు చేస్తున్నాయి అంటే వాటికి అడవుల్లో ఆహారం లేదు. అందుకోసం ఆ పండ్ల మొక్కల్ని పెట్టిస్తూ అడవులను పునరుద్ధరించే ప్రక్రియ ఒకవైపు చేసి, ప్రతి గ్రామంలో నర్సరీ, ప్రతి పట్టణంలో nursery, green budget, green tax, ఇది ఫస్ట్ టైం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో తెచ్చారు. ప్రతి గ్రామ పంచాయతీ తమ నిధుల్లో 10% చెట్ల కోసం ఖర్చు పెట్టాలి. ప్రతి మున్సిపాలిటీ తన బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే యాన్యువల్ ప్లాన్లో 10% ప్లాంటేషన్ పెట్టిన మొక్కల సంరక్షణ కోసం ఒక ప్రణాళికను బడ్జెట్లో ప్రవేశపెట్టాలి. అదేవిధంగా గ్రీన్ ట్యాక్స్ తెచ్చి ఆ డబ్బును తిరిగి పర్యావరణ పరిరక్షణకే వాడాలి అని ఒక పెద్ద గొప్ప కార్యక్రమం తీసుకుంటే 10 ఏళ్లలో 7.7 గ్రీన్ కవర్ పెంచి దేశంలోనే తెలంగాణ ప్రథమ స్థానంలో నిలిచింది. ఆ ప్రయత్నం కొనసాగాలి, తప్పకుండా అందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. రేపు మనము మన పిల్లలకు ఎంత ఆస్తి ఇచ్చాము, పిల్లలకు ఎంత గొప్పగా మనము ఎన్ని వాల్యుబుల్స్ ఇచ్చామన్నది కాదు, ఎంత మంచి పర్యావరణం ఇచ్చామన్నది చాలా ముఖ్యమైనటువంటిది. దీన్ని అందరం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందువల్లనే నరేష్ తీసుకున్న కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. దీన్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. మా మిత్రులు చెప్పినట్టు తప్పకుండా రామయ్య గారి పేరు ఒక మంచి యూనివర్సిటీగా, ఒక మంచి పార్క్గా పెట్టే విధంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. వచ్చే శాసనసభలో కూడా ప్రభుత్వం దృష్టిని తీసుకెళ్లి పెట్టడానికి కృషి చేస్తాం. ఎందుకంటే రామయ్య గారికి బాలలత గారు అన్నట్టు సరే గౌరవం లభించింది, కానీ ఆయన కృషి జీవితం అంతా అంకితం చేస్తూ ఒక సమాజం కోసం ఇంకా ఎంత అవకాశం వచ్చినా కూడా తక్కువే. But still ఇంకా ఇంకా కూడా ప్రయత్నం చేద్దాం. వారి పేరు చిరస్థాయిలో చరిత్ర పుటల్లో నిలిచే విధంగా తప్పకుండా కృషి జరుగుతుంది. వారి ఆశయం ముందుకు తీసుకుపోయే విధంగా కూడా మనం అందరం ప్రయత్నం చేద్దాం. ఇది ఏ ఒక్కరు చేసే పనో లేదా ఒక ప్రభుత్వం చేసే పనో ఒక సంస్థ చేసే పని కాదు, అందరూ కలిసి చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది మొక్కలు పెడుతుంటారు కానీ మొక్కల సంరక్షణ విషయంలో చాలా ఇబ్బంది ఉంటుంది. సో ఆ విషయాన్ని అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం జియో ట్యాగింగ్ చేశాం. మొక్కలకు కూడా జియో ట్యాగింగ్ చేసి ఎన్ని మొక్కలు బతికాయి అనేది కూడా మానిటర్ చేసింది ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం. బాగా చేసినటువంటి గ్రామ పంచాయతీలను, మున్సిపాలిటీలను, అధికారులను గుర్తించి వారికి అవార్డులు ఇస్తూ వారిని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. అంటే పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా చాలా మంది అట్రాక్ట్ అవుతారు. అలా బెస్ట్ గ్రామ panchayat, best municipality, best district, best officer, ఇలా వారిని గుర్తిస్తూ కూడా అవార్డులు ఇస్తూ దీన్ని ఇంకా